Praise the Lord brothers and sisters. మీ అందరికి తెలిసే ఉంటుంది. ఆటోమేటిక్గా చెప్పాలంటే ఇంత లైవ్లో ఎలా, ఎందుకంటే నా పని చేసుకుని నేను వస్తాను, ఛానల్ పెట్టుకున్నా, అన్నీ చేస్తున్నా. ఎందుకంటే చాలా మటుకు చెప్పాలంటే నేను ఏ పరిస్థితిలో ఉన్నాను, నేను చాలా పాపం చేశాను. అదే పాపం నుంచి దేవుడు ఎంత విడిపించాడో మీకు తెలియదు. ఇది ఇలా ఉన్నాడు, అసలు మీరు తింటున్నాడు అని అనుకుంటున్నారు కదా. ఇది తింటున్నానంటే ఏంటో తెలుసా? అన్నీ ఉన్నాయి, గుట్కాలు తింటారు, అందరూ తింటారు. ఇదిగో ఫుడ్ నేను సగం సగం తినుకుంటూ అలాగ అలాగ ఉంటాను నేను. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరిని ఆలోచించే విషయం వరకు లేదు. యేసుప్రభు ఎవరు అంటారు, లేడా? ఉన్నాడు, కానీ కనబడడు. నువ్వు చేసే మంచి పనుల్లో చెడు పని ఎదురవుద్ది, అప్పుడు యేసు ఆపేస్తాడు ప్రతిదాన్ని. అదే నువ్వు మంచి చెడు చేస్తున్న దానిలో మంచి పని చూపిస్తాడు, అప్పుడు యేసు కనిపిస్తాడు. అంటే కనిపించడు, కనిపించకుండా చేస్తాడు పని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కార్ వేసుకుని వెళ్ళిపోతుంటా, ఎక్కడ ఏం బ్రేక్ కొట్టాలో నాకు తెలియదు. సపోజ్ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో వెళ్ళిపోతాను, నాకు తెలుసు అవన్నీ. వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, సడన్గా నేను కార్ ఆపేస్తాను, పక్క ఆపేసిన తర్వాత నేను అనుకుంటా ఎందుకు ఆపేసానని. పక్కన వాళ్ళు అంటారు, నన్ను నేను డ్రాప్ చేశాను. వాళ్ళు ఏమంటారు, ఇక్కడ ఎందుకు ఆపేవంటే చిన్న పని ఉంది అని నేను దిగిపోయి వెళ్ళిపోతాను. దిగిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అక్కడ. వాళ్ళు ఎప్పుడైతే ఇన్కమ్ ట్యాక్స్ ఏదో గవర్నమెంట్ ఏదో నాకు తెలియదు అని అలా, ఇదే నువ్వు ఇక్కడ ఆపకుండా మా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, బండి వెనక తిప్పి అంటారు. దేవుడి పని అలా ఉంటుంది, ఎవ్వరికీ తెలియదు. దయచేసి వినండి, క్లారిటీ ఇచ్చేసాను, ఇంతకుమించి ఏం కాదు. ఇప్పుడు ఇది తినాలి మళ్ళీ నేను, ఓకేనా?